ఇరాన్-ఇజ్రాయిల్ మధ్య పరస్పర క్షిపణి దాడులు కొనసాగుతున్నాయి. టెలీఅవీవ్లోని ఐడిఎఫ్ ప్రధాన కార్యాలయం, హైఫాలోని చమురు శుద్ధి కేంద్రం లక్ష్యంగా ఇరాన్ క్షిపణిలు ప్రయోగించింది. మరోవైపు ఇరాన్లోని 1100 లక్ష్యాలను ధ్వంసం చేసినట్లుగా ఇజ్రాయెల్ వెల్లడించింది. మరిన్ని వివరాలు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు రోజురోజుకు తీవ్రమవుతున్నాయి. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధ మేఘాలు మరింతగా కమ్ముకున్నాయి. ఇరాన్ అణుస్థావరాల లక్ష్యంగా ఇజ్రాయెల్ చేపట్టిన ఆపరేషన్ రైజింగ్ లయన్కు ప్రతిగా టెహ్రాన్ కూడా ప్రతిదాడులకు దిగింది. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య పరస్పర క్షిపణి దాడులు కొనసాగుతున్నాయి. టెహ్రాన్లోని పలు ప్రాంతాల్లో పేలుడు శబ్దాలు వినిపించాయి, సైరన్లు మోగాయి. అటు టెల్ అవీవ్లోనూ పేలుళ్లు సంభవించాయి. ఉద్రిక్తతల దృష్ట్యా జెరూసలంలోని అమెరికా ఎంబసీని మూసివేశారు. ఇరాన్ ప్రయోగించిన క్షిపణుల కారణంగా ఇజ్రాయెల్లోని పలు కీలక ప్రదేశాలు ధ్వంసమయ్యాయి. టెల్ అవీవ్లోని ఐడిఎఫ్ ప్రధాన కార్యాలయం, హైఫా సమీపంలోని ప్రధాన చమురు శుద్ధి కేంద్రం లక్ష్యంగా ఇరాన్ క్షిపణులు ప్రయోగించాయి. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ కేంద్రానికి సమీపంలో ఇరాన్ క్షిపణులు పడ్డాయి. ఈ దాడుల్లో ఇప్పటి వరకు 24 మంది మరణించగా మరో 600 మంది గాయపడినట్లు నేతన్యాహు ప్రభుత్వం వెల్లడించింది. ఇజ్రాయెల్ వాయుసేన విమానాలు ఇరాన్పై దాడులు నిర్వహిస్తున్నాయి. ఇరాన్లోని 1100 లక్ష్యాలను ధ్వంసం చేసినట్లు వెల్లడించిన ఇజ్రాయెల్ పశ్చిమ ఇరాన్, టెహ్రాన్ గగనతలంపై తాము పూర్తిగా పట్టు సాధించినట్లు తెలిపింది. ఓ పద్ధతి ప్రకారం ఇరాన్లోని అణుముప్పును నాశనం చేస్తున్నట్లు పేర్కొంది. ఇప్పటి వరకు 70 ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ బ్యాటరీలను ధ్వంసం చేసినట్లు చెబుతోంది. దాడులకు సంబంధించిన వీడియోలను కూడా ఇజ్రాయెల్ దళాలు షేర్ చేశాయి. ఇజ్రాయెల్పై హైపర్ సోనిక్ క్షిపణిని ప్రయోగించినట్లు ఇరాన్ వెల్లడించింది. ఇప్పటి వరకు 400 బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించినట్లు పేర్కొంది. అత్యంత ఎక్కువ ఎత్తులో ప్రయాణించే ఈ క్షిపణులను ప్రతిఘటించేందుకు ఇజ్రాయెల్ రక్షణ దళాలు యూరో సిస్టమ్స్ను వినియోగిస్తున్నాయి. దీంతో పాటు డేవిడ్ స్లింగ్, అమెరికా సరఫరా చేసిన ప్యాట్రియాట్స్, థర్డ్ బ్యాటరీస్ వంటి అధునాతన లేయర్డ్ మిసైల్ డిఫెన్స్ వ్యవస్థలను రంగంలోకి దించాయి. మరోవైపు యుద్ధం మొదలైందంటూ Iran supreme leader Ayatollah Khamenei ప్రకటించారు. ఖడ్గం పట్టుకొని కోట గేటు వద్ద ఓ వ్యక్తి ఉన్న ఫోటోను జతచేశారు. కోటపై నిప్పుల వర్షం కురుస్తున్నట్లుగా ఆ చిత్రంలో ఉంది. ఆ వెంటనే మరో పోస్ట్ చేశారు. తాము బలంగా ప్రతిస్పందిస్తాం, ఎవరిపైనా దయ చూపేది లేదంటూ ఖమేనీ స్పష్టం చేశారు. Bureau report, Doordarshan news.